ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, కాల్ అయితే రెడీగా ఉన్నారు, చూద్దాం. హలో
హలో, నమస్కారం అండి.
హలో అండి, నమస్తే. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు సార్?
నా పేరు రామదాస్ అండి. నేను ఆదిలాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
రామ్దాస్
ఆదిలాబాద్.
రామ్దాస్ గారు ఆదిలాబాద్ నుంచి.
అవునండి.
సో ఎలా జరుపుకు
మీ ప్రోగ్రామ్ మీ ప్రోగ్రామ్ చూస్తున్నాము.
చూస్తున్నారా? ఎలా జరుపుకుంటున్నారండి?
బాగా జరిగింది మంచిగా. అన్ని గుళ్ళు గోపురాలంతా బాగా ఘనంగా అన్నదాన కార్యక్రమాలు అన్ని చాలా బాగా జరిగాయి.
ఓకే
నా ఒకటి ఆగ్రహం విన్నపం ఏంటంటే సార్, గవర్నమెంట్కు ఆ అయోధ్యకు పోయే వాళ్లకు ట్రైన్లో కానీ ఏరోప్లేన్లో కానీ బస్సులలో కానీ కొద్ది రాయితీలు ఇస్తే బాగుంటుంది, మీ ద్వారా చెప్పాలనుకుంటున్నాను.
ఓకే, అక్కడికి
బాగుంది రామదాస్ గారు, మంచి ఆలోచన. అంటే ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది కదా, రాబోయే రోజుల్లో అన్ అంటే నేను కూడా ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్క భారతీయుడు కూడా అయోధ్యలో రాముని దర్శనం చేసుకోవాలి. భారతదేశంలో పుట్టిన ప్రతి హిందువుతో పాటు అందరు భారతీయులు కూడా ఈ యొక్క అయోధ్య దర్శనం చేసుకోవాలి.
దర్శనం పోవాలని ఉంది.
మీరు అన్నట్టు ఇప్పుడు హజ్ యాత్రకు ఎలాంటి అయితే ఎగ్జామ్షన్స్ ఇస్తున్నారో అలాంటివి ఇస్తే చాలా బాగుంటుంది వాస్తవంగా.
ఆ, అది అది అట్లా ఉండాలి.
అంటే పోలేని పరిస్థితి.
విదేశ వాళ్ళకు కూడా ఉండాలి, విదేశం వచ్చే వాళ్ళకు కూడా పెద్ద రాయితీలు ఉండాలి
అవును అవును, తప్పకుండా రాబోయే రోజుల్లో మనం అందరం కలిసి గవర్నమెంట్కి ఇలాంటి ప్రతిపాదన కూడా తీసుకురావాలి రామదాస్ గారు, తీసుకొద్దాం
కదా సార్. మీరు ప్రయత్నం చేయండి సార్, మీరు ప్రయత్నం చేస్తే మా కార్యాలు నెరవేరుతాయని అనుకుంటున్నాం.
తప్పకుండా రామదాస్ గారు. ఖచ్చితంగా మంచి ఆలోచన మీది. ఖచ్చితంగా ఇలాంటి వాటి విషయంలో మనకు రాయితీలు ఉంటే బాగుంటుంది. ప్రభుత్వాలపైకి దృష్టికి ఇది మనం తీసుకో తీసుకువెళ్దాం ఖచ్చితంగా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సో మీ అంటే వెళ్ళే వాళ్ళే కాదండి, చాలా మంది, ఎందుకంటే రామప్రతిష్ఠ జరిగిన తర్వాత ప్రతి ఒక్కరికి కోరిక అంటూ ఉంటుంది, మేము కూడా అయోధ్యకి వెళ్ళాలి, దర్శించుకోవాలి.